దేవుని ఉద్దేశం ఏమిటి అని అంటే నీవు ఇతరులను స్వస్థపరిచేవారిగా ఉండాలని, ఇతరులని నిరుత్సాహపరిచే వారంగా ఉండకూడదు, ప్రోత్సాహపరిచే వారంగా ఉండాలి. మూడవది, ఎవరైనా ఏదైనా చెప్పినప్పుడు వినేవారంగా ఉండాలి. ఆ సమస్యకు పరిష్కారాన్ని ఆ సమకూర్చే వారంగా ఉండాలి. కాబట్టి ఆలోచన చేయండి, మనం ఎలా ఉన్నాం. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, వాక్యాన్ని వింటున్నా మీరు ఒకసారి ఆలోచన చేయండి. నేను మూడు విషయాలు చెప్పాను. ఒకటి, మనం ఇతరులను స్వస్థపరిచే వారంగా ఉన్నామా? రెండవది, మనం ప్రోత్సాహపరిచే వారంగా ఉన్నామా? సమస్యను విని సమస్యకు పరిష్కారాన్ని కనుగొనే వారంగా మనం ఉన్నామా? మనం చాలాసార్లు చదువుతాం, వినుట వలన విశ్వాసం కలుగుతుంది అని. ఆ వినుట క్రీస్తుని గురించి అని, క్రీస్తుని గురించి వినడానికి ఇష్టపడం. కా ఏవో కథలు చెప్తూ వింటాం, సీరియల్ చెప్తూ ఉంటే వింటాం, ఏవో కళ్ళబొల్లి మాటలకు చాలా ప్రాధాన్యత ఇస్తాం. కానీ దేవుని వాక్యానికి మనం ఎంత ప్రాధాన్యతను ఇస్తా ఉన్నాం? వినేవారంగా ఉన్నామా? ఆలోచన చేయండి.